ఆఫీస్కి వెళ్ళడానికి అయితే పద్మావతి, విక్కీ వాళ్ళు అయితే బస్ స్టాప్లో నించొని ఉంటారు. ఇంతలో అక్కడికి మనో వచ్చి నా కారు ఎక్కండి వెళ్దామని చెప్పేసి అయితే వాళ్ళని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతిని అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి మీ ఇద్దరి ఇల్లులు ఇక్కడైనా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే మా ఇల్లు అయితే ఇక్కడే, అతని ఇల్లు ఎక్కడో నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న విక్కీ అయితే చాలా కోపంగా పద్మావతిని అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మను అయితే పద్మావతి గారు మీకు ఎలాంటి హస్బెండ్ రావాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే నన్ను నన్నుగా ప్రేమించాలి, అలాగే ప్రతిరోజు సాయంత్రం అయితే మల్లెపువ్వులు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న మనో అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ కూడా అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే ఎందుకు అలా నవ్వుతున్నారు, నా కోరికలు నాకు ఉంటాయి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విక్కీ అయితే సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏంటి అని చెప్పేసి అయితే విక్కీ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనో అయితే ఎందుకు అలా అంటున్నావు విక్కీ, ఎవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి, అవి నెరవేరుతాయేమో ఎవరు చెప్పగలరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే సరేలేండి సార్ మనకెందుకులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మనో అయితే కనుక్కోవాలి కదా విక్కీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.